అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అశోక్ మిత్రన్ గారు రచించిన స్వార్థం. కథలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. కథని ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? దీని తెలుగు అనువాదం గౌరీ కృపానందన్ గారు చేశారు. ఆ రోజు ఉదయం లేచేటప్పటికే బాగా ప్రొద్దెక్కిపోయింది. నిన్న ఫ్యాక్టరీలో ఓవర్ టైం ముగించుకుని ఇంటికి వచ్చి చేరినప్పుడు రాత్రి 11 అయ్యింది. భోజనం కూడా చేయకుండా అలాగే నిద్రపోయాను. ఆలస్యంగా వెళితే డిపోవాడు పాలు అయిపోయాయని అంటాడేమోనని భయపడుతూ ఉడుకు పరుగులతో వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని వచ్చాను. అప్పటికే నాన్నగారు లేచి హాల్లో పడకుర్చీలో కూర్చుని ఉన్నారు. వంటింట్లో ఏ చప్పుడు వినపడలేదు. కామాక్షిని మెల్లగా తట్టి లేపడానికి ప్రయత్నించాను. కొంచెం కదిలి దుప్పటి తీసి పూర్తిగా ముసుగు పెట్టి అటు తిరిగి పడుకుంది కామాక్షి. కామాక్షి లే మరి, నాన్నగారు అప్పుడే లేచేశారు. నాకొంట్లో బాగాలేదు, క్లుప్తంగా వచ్చింది జవాబు. ఏమైంది? నుదుటి మీద చేయి పెట్టి చూశాను. దుప్పటి ముసుగు పెట్టుకున్న వేడి మాత్రమే అని అనిపించింది. సరేలే, లేచి కాఫీ పెట్టి కాస్త చారు పచ్చడి చేసేయ్ చాలు. ఓ పక్క నాకు ఒంట్లో బాగాలేదని చెప్తుంటే కొరడాతో కొట్టి పనిచేయిస్తారా ఏంటి? అరవకే, మరీ లేచి తిరగలేనంత జ్వరంలాగా అనిపించడం లేదు. నా ఆరోగ్యం గురించి నాకు తెలుసా, మీకు తెలుసా? వంట చేస్తూ చేస్తూ కళ్ళు తిరిగి పొయ్యి మీద పడిపోతే ఏం చేస్తారు? తండ్రి కొడుకులు కలిసి ఆ చేత్తోటే దహన సంస్కారాలు కూడా పూర్తి చేసేస్తారా? గొంతు చించుకుని అరవకే, ఒంట్లో బాగోలేదంటే మామూలుగా చెప్తే చాలదు. నీ పిచ్చివాగుడంతా నాన్నగారి చెవులకు వినిపిస్తుందో ఏమో. వినిపిస్తే ఏ, నేను వెర్రిబాగుల్దాన్నని, నేను చేసే పనులు కూడా అలాగే ఉంటాయని అస్తమానం దెప్పి పొడిచే మనిషికి నా పిచ్చివాగుడు వినపడితే మాత్రం ఏమవుతుంది? ఒక చేత్తో ఆమె నోరు నొక్కిపట్టి మూస్తూ లేచాను. మామగారికి కోడలికి మధ్య మళ్ళీ ఏదో గొడవ జరిగినట్టుంది. వంటింట్లోకి వెళ్ళి పొయ్యి వెలిగించాను. కాఫీ పెట్టడం, వంట చేయటం నాకేమీ కొత్త కాదు. 7:30 కల్లా బయలుదేరాలి. అందుకోసం ఇప్పుడు నేను ఆదరాబాదరాగా చేసే ఈ పచ్చడి మెతుకులు చారు నాన్నగారు 11 గంటలకి తినేటప్పుడు చప్పగా చల్లారిపోతాయి. అమ్మ చనిపోయిన తర్వాత నేను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నదే నాన్నగారు భోజనానికి కష్టపడకూడదు అని. కానీ నాన్నగారి జాతక చక్రంలో ఆ యోగం అంత బలంగా ఉన్నట్టు లేదు. 10 నిమిషాల్లో కాఫీ కలిపి నాన్నగారికి తీసుకెళ్ళి ఇచ్చాను. నా నాలుక మీద శనీశ్వరుడు తిష్ట వేసుకుని కూర్చున్నాడనుకుంటాను. వేడినీళ్లు పెడతాను, మీరు మొదట స్నానం చేసేయండి. నాన్నగారు తలెత్తి నా వైపు చూశారు. ఏమైంది తనకి? పెద్దగా ఏమీ లేదు. ఏదో ఒంట్లో కాస్త నలతగా ఉన్నట్టుంది. ఒంట్లో బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకోవాలి. అలాగే సాయంత్రం వచ్చిన తర్వాత తీసుకెళ్తాను. అంతవరకు వంటింట్లో గిన్నెల్ని కింద మీద చెయ్యొద్దని చెప్పు నీ భార్యకి. ఉన్నట్టుండి నాన్నగారు కూడా కామాక్షిలాగే మాట్లాడుతున్నట్టు అనిపించింది. కానీ అప్పుడు ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించటానికి అవకాశం లేదు. పెరట్లోకి వెళ్ళి బాయిలర్ వెలిగించాను. నీళ్లు కాగే వరకు ఆగకుండా చన్నీళ్లతోనే స్నానం చేసి పొయ్యి మీద కుక్కర్ పెట్టాను. ఆ రోజంటూ వంటకు అరటి పువ్వు మాత్రమే ఉంచింది కామాక్షి. దాన్ని అలాగే ఉంచేసి చారు పెట్టి 4 అప్పడాలు వేయించాను. గంట 7:30 అయింది. ఫ్యాక్టరీకి బయలుదేరాను. ఇలా జరగటం ఇదేమీ మొదటిసారి కాదు. ఈ ఒక్క ఏడాదిలో 4-5 సార్లు జరిగింది. నాన్నగారు కామాక్షికి సరికి సరి మాట్లాడే కొద్దీ ఆమెకి ధైర్యం మరీ ఎక్కువైపోయింది. కాస్త సర్దుకుపోరాదు అని ఆమెతో చెప్పి చూశాను. వంటింటి విషయంలో మగవాళ్ళు ఎందుకు తలదూర్చాలి? ఇది ఆమె జవాబు. అమ్మ బ్రతికున్న రోజుల్లో నాన్నగారు రోజంతా బయటే ఉండేవారు. రిటైర్ అయ్యాక కూడా పొద్దున 10 గంటలకు భోజనం చేసి బయలుదేరారంటే సాయంత్రం 7 గంటలకి ఇంటికి చేరుకునేవారు. మధ్యాహ్నం 1 గంట దాకా క్లబ్బులో పేకాట. ఆ క్లబ్ క్యాంటీన్లోనే టిఫిన్ తినేసి ఇంకో క్లబ్బుకు వెళ్ళి 3 నుంచి 7 గంటల దాకా పేకాడేవారు. చీకటి పడిన తర్వాత పేకాడటం ఆయనకి నచ్చని విషయం. సూర్యుడు అస్తమించిన తర్వాత మెదడుతో చేసే పనులు ఏవీ చేయకూడదని ఆయన సిద్ధాంతం. అమ్మకి ఉన్నట్టుండి సుస్థి చేసి ఇరుగు పొరుగంతా హడావిడిగా అటు ఇటు పరుగులు పెడుతున్నప్పుడు నాన్నగారు క్లబ్బులో ఉన్నారు. ఆ రోజు ఏదో కొత్త క్లబ్బుకి వెళ్ళినందువల్ల ఆయనకి కబురు అందలేదు. ఆఖర్న సాయంత్రం ఆయన ఇంటికి వచ్చేసరికి ప్రాణం లేని అమ్మ శరీరాన్ని కాళ్ళు చేతులు కట్లు వేసి వసారాలో పడుకోబెట్టారు. మా ఫ్యాక్టరీలో లంచ్కి 45 నిమిషాలు విరామం. స్నేహితుడి దగ్గర స్కూటర్ అరువు తీసుకొని ఇంటికొచ్చాను. అప్పటికి కామాక్షి లేచి స్నానం అది చేసి బాగానే ఉన్నట్టు కనపడింది. భోజనానికి నాకు మాత్రమే కంచం పెట్టకుండా నాన్నగారికి పెట్టింది. నేను ఇంటికి వచ్చిందే మంచిదైందే. లేకపోతే నాన్నగారు భోజనం చేయకుండా పస్తు ఉంచేవారేమో. ఇంతసేపు అయింది, నాన్నగారికి ఇంకా అన్నం పెట్టలేదు, ఆయన రాలేదు. నువ్వు పిలిచావా? కామాక్షి జవాబు చెప్పలేదు. అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? ఏ కళన ఉందో కామాక్షి తన అలవాటు ప్రకారం ఊరు వాడ వినేట్టు అరవకుండా నా వైపు ఓ చూపు చూసి ఊరుకుంది. నేను వెళ్ళి నాన్నగారిని భోజనానికి పిలిచాను. మౌనంగా వచ్చి కంచం ముందు కూర్చున్న నాన్నగారిని చూస్తే ఆ క్షణంలో నిజంగా ఆయన మీద జాలి వేసింది.
అమ్మ బ్రతికి ఉన్నప్పుడు ఇలా జరిగి ఉంటే పెద్ద గొడవ ఉండేది. నాన్నగారికి కోపం వస్తుందో రాదో తెలియదు కానీ అమ్మ అలా పరిస్థితులను సృష్టించేది. నాన్నగారికి కోపం వస్తుంది, అరుస్తారు. ఆయనకి ఇవన్నీ నచ్చవు. ఆయన్ని ఒక మాట అడగకుండా ఈ పని చెయ్యకూడదు. ఇలా చెప్పి చెప్పి తెలిసిన వాళ్ళకి చుట్టాలకి మధ్య నాన్నగారి గురించి ఒక సింహస్వప్నాన్ని సృష్టించేసింది అమ్మ. అమ్మ పోయిన తర్వాత ఆ రూపం మాసిపోయి 20 ఏళ్ళు కూడా నిండని గయ్యాళి కోడలతో వేగలేక చల్లారిన చారన్నాన్ని నోరెత్తకుండా తినాల్సి వచ్చిన అగజాత్యం నాన్నగారిదే. భోజనం ముగించి నాన్నగారు చెయ్యి కడుక్కోవటానికి వెళ్ళినప్పుడు కామాక్షిని అడిగాను, ఇప్పుడు ఒంట్లో కులాసాగానే ఉన్నట్టుందే అంటే నేను మంచం మీదే పడుండాలా చెప్పండి? అలాగే మంచం మీదే పడి చస్తాను. ప్రతిదానికి ఊరంతా వినపడేలా అరుస్తావెందుకు? నోటి మాటగా కాస్త మంచిగా నిన్నేమీ అడగకూడదా? అవునండి, నాకు ఊరంతా వినపడేటట్టు అరవటం మాత్రమే వచ్చు. మీరంతా కార్యాశూరులు. నేనేం చేసినా అది తప్పే. ఎందుకంటే నేను పల్లెటూరు నుంచి వచ్చిన దాన్ని కదా. ఇల్లు వాకిలి చక్కబెట్టుకోవటం నాకు రాదు. వంట వార్పు అసలు చేత కాదు. నలుగురితో మసులుకోవటం తెలీదు. కామాక్షి సాగదీస్తున్నట్టుగా ఏకరువు పెట్టింది. ఆమె వైపు న్యాయం లేదని నేననలేను. తనకి రోషం ఉందని ఆమె చూపించుకోగలిగిన చోటు వంటిల్లు మాత్రమే. నాన్నగారు వచ్చి గుమ్మం దగ్గర నిలబడ్డారు. ఆయన మనసులో ఎలాంటి ఆలోచనలు సాగుతున్నాయో నాకు తెలుసు. నేను నోరు తెరిచి ఏది అడగక్కర్లేదు. నాన్న, తను చిన్నపిల్ల, ఆమెతో సమంగా పోటీ మీకెందుకు అని నేను అడగదలుచుకున్న ప్రశ్న నాన్నగారికి అర్థం అయ్యే ఉంటుంది. ఆ ప్రశ్నకి నాన్నగారు తన మనసులోనే ఈ విధంగా జవాబు తయారు చేసి ఉండొచ్చు. ఒరేయ్ వాజమ్మ, నువ్వు కదా నీ భార్యను అదుపులో పెట్టుకుని ఉండాల్సింది, నన్ను అడుగుతున్నావా పెద్ద మొనగాడిలా? ఒక వయస్సు దాటిన తరువాత ఎవరిని అదుపులో పెట్టడం సాధ్యపడే విషయం కాదేమో. నాన్నగారికి అమ్మని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. కానీ పసికందు కూడా తనకంటూ ఒక దారి ఉందని భీష్మించుకుని కూర్చునే కాలం ఇదే. మరీ అదుపులో పెట్టాలని చూస్తే విపరీతంగా ఏదైనా జరిగే ఆస్కారం ఉంది. స్కూటర్ మీద స్పీడ్గా మెయిన్ రోడ్డుకు చేరుకున్నాను. నాన్నగారు మునుపట్లాగా క్లబ్బులకి పేకాట్లకి వెళుతూ ఉంటే ఇంట్లో ఇంత గొడవ ఉండేది కాదు. కానీ నాన్నగారు ఇంటి గుమ్మం కూడా దాటటం మానేశారు. చనిపోయిన అమ్మ ఏ క్షణమైనా తిరిగి వస్తుందేమో అన్నట్టు అప్పుడు తను ఇంట్లోనే ఉండి ఆమెను రామ్మ లోపలికి రా అని స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లాలన్నట్టు ఇంట్లోనే పడున్నారు. అంత దుఃఖంలో ఉన్న మనిషి ఇంట్లో వేరే ఏ విషయాలను పట్టించుకోకూడదు. కామాక్షి గిన్నెల్ని కింద మీద చేసే విషయాన్ని కూడా కామాక్షి కూడా అదే అడుగుతోంది. నాకంటూ ఒక జీవితం వంటింట్లో కూడా ఉండకూడదా? అక్కడికి కూడా వచ్చి నన్ను అజమాయిషీ చెయ్యాలా అని. నాన్నగారు ఎందుకు సర్దుకుపోలేకపోతున్నారో కొంచెం ఆలోచిస్తే నాకు ఆ విషయం అర్థమైంది. నాన్నగారి హయాంలో అమ్మ చాలా స్వేచ్ఛగా ఉండేది. ఇంకా చెప్పాలంటే మా ఇంట్లో ఏ విషయంలోనైనా నిర్ణయం అమ్మదే. అలా సర్వాధికారిగా ఉన్న అమ్మ నాన్నగారి రోజువారీ పనుల్లో కొంచెం కూడా అశ్రద్ధగా ఉండేది కాదు. చప్పుడు చేయకుండా కంచం పెట్టేది. స్నానాల గదిలో వేడినీళ్లు, సబ్బు, టవలు అన్నీ తయారుగా ఉంచేది. నాన్నగారు స్నానం చేసి రాగానే గంధం అరగదీసే పీట, గంధపు చెక్క తయారుగా ఉంచేది. మాసిన బట్టలు చాకలివాడికి వేయటం, పర్సులో 50 రూపాయలకి తక్కువ కాకుండా ఉండేటట్టు చూసుకోవటం, క్లబ్బులకి కట్టాల్సిన చందాలను ముందుగానే గుర్తు చేయటం, ఇలా ప్రతి చిన్న విషయంలో కూడా ఏ కొరత రాకుండా చూసుకునే ఒక మనిషి పట్ల గౌరవం ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే కనపడుతుందని నాన్నగారు అనేవారు. ఆ రీతిని చూస్తే కామాక్షి నాన్నగారిని పురుక్కన్నా హీనంగా చూస్తుందని చెప్పొచ్చు. నాన్నగారైన కామాక్షిని పెద్దింటమ్మాయిలా రాజకుమారిలా భావిస్తున్నట్టు మాట వరుసకైనా అని ఉండాల్సిందే. ఈ కాలంలో రాజకుమారిని ఎవరు చూడొచ్చారో? ఎదుటి వాళ్ళ గురించి మనం గొప్పగా అనుకుంటున్నట్టు నడుచుకుంటూనే వాళ్ళ నుంచి మనకి అదే విధమైన స్పందన వాడికి ఉండేదేమో. కానీ నాన్నగారు కామాక్షి ఒకరినొకరు కాలి ధూళి కన్నా హీనంగా భావిస్తున్నారు. ఇద్దరూ అవస్థలు పడుతూ గొడవలను సృష్టిస్తున్నారు. కామాక్షి చిన్నది, కానీ నాన్నగారు అలా కాదు కదా. అమ్మ పోయిన తర్వాత ఆయన మనస్సు పూర్తిగా దుఃఖంతో నిండిపోయింది. ఒకవేళ అమ్మే తిరిగి వచ్చినా ఆ గాయం ఇక మాసిపోదు. ఫ్యాక్టరీ నుంచి వచ్చేటప్పుడు క్యాంటీన్ మేనేజర్ని చూడటానికి వెళ్ళాను. నాన్నగారికి క్యాంటీన్లో చేసే మిక్చర్ అంటే చాలా ఇష్టం. చిన్న చిన్న విషయాలు కూడా ఎలా దుఃఖాన్ని కలిగిస్తాయో అలాగే సంతోషాన్ని ఇచ్చే విషయాలు కూడా ఒక్కోసారి చాలా అల్పమైనవిగా ఉంటాయి. ఇలా ఇంట్లో గొడవ జరిగిన తర్వాత అన్నీ మామూలుగా సర్దుకున్న రోజులున్నాయి. ఈసారి అలాగే సర్దుకుంటుందని అనుకున్నాను. నాన్నగారు మిక్చర్ పొట్లం తీసుకున్నప్పుడు అంతా సర్దుకుందని తృప్తి పడ్డాను కూడా. కానీ అలా జరగలేదు. నాన్నగారు తనలో తాను ముడుచుకొని పోవటం ప్రారంభించారు. కామాక్షి కడుపుతో ఉందని తెలిసి ఆమె తాలూకు చుట్టాలింటికి వచ్చినప్పుడు నాన్నగారు ఎవరితోనూ మాట్లాడకుండా ఒకరోజు పూర్తిగా అన్నం తినకుండా ఉండిపోయారు. కామాక్షి గాజులు తొడిగించడానికి వాళ్ళు ఊరికి తీసుకువెళ్ళిన మర్నాడు నాన్నగారికి స్ట్రోక్ వచ్చి స్పృహ పోయింది. ఆ మరుసటి రోజే ఆయన పోయారు. గాజులు తొడిగించడం, సీమంతం ఏదీ జరగకుండానే నేను బాబుకి తండ్రినయ్యాను. కామాక్షి కొడుకును చూసుకుంటూ నాకు సవ్యంగా వండి పెడుతోంది. నేను ఆమెను అస్సలు కోపగించుకోవటం లేదు. ఇంకా చెప్పాలంటే కన్న కొడుకు కన్నా మిన్నగా చాలా జాగ్రత్తగా ఆమెను చూసుకుంటున్నాను. ఆమె నిండా నూరేళ్లు బ్రతకాలి. అప్పుడే నా కొడుకు పెద్దవాడైన తరువాత ఆఖరు రోజుల్లో మా నాన్నగారికి పట్టిన గతి నాకు కూడా పట్టకుండా ఉంటుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.